సునీత మేడం గారు సింపతి ఉంటుంది. అంటే ఆడ మనిషి పోటీ చేస్తుంది, ఒక మహిళ జూబ్లీహిల్స్ నియోజకవర్గానికి పోటీ చేస్తుంది అంటే బాగానే ఉంది. కానీ సింపతి అయితే ఉంటుంది. ఎలక్షన్లో మరి ఓట్లు వేసి గెలిపించుకుంటారో లేదో అది ప్రజల నిర్ణయం. ప్రస్తుతానికి రోడ్లు అయితే చాలా భయంకరంగా ఉన్నాయి. ఎక్కడో మెయిన్ రోడ్లు అక్కడక్కడ ఉన్నాయి, కానీ ఎక్కడ చూసినా గుంతలు, ఎక్కడ చూసినా స్పీడ్ బ్రేకర్లు. బండి వేసుకొని వెళ్ళాలి అంటే బండి అన్నా గుల్లవ్వాలి, లేదంటే ఒళ్ళన్నా హోనం అవ్వాలి, ఆ రకంగా ఉన్నాయి అన్నమాట రోడ్లు. మరి
ఓకే మేడం, మీరు అన్నట్టే రోడ్లు బాగోలేదు బాగోలేదు అంటున్నారు. ఆ విషయం తెలిసి ఎస్ఆర్నగర్ మెట్రో కింద వేస్తున్నారంటారు రోడ్డు. మరి ఎలక్షన్ మూమెంట్ కదా, ఈ మూమెంట్లో వేయొచ్చు అంటారు?
ఎస్ఆర్ నగర్ మెట్రో కింద ఏముంది, ఆ రోడ్డు బాగానే ఉందిగా. ఇప్పుడు అమీర్పేట అవే ఏమో చెప్పలేము, ఇక అక్కడికి ఇక్కడికి తేడా ఉంది కదా.
పక్కన వేస్తున్నారు కదండి
అప్పుడు ఎస్ఆర్ నగర్ ఎక్కడ, ఇక్కడ జూబ్లీహిల్స్ నియోజకవర్గం ఎక్కడ,
ఎస్ఆర్నగర్ కింద కాదు.
అక్కడ అది మొత్తం కలిపి వేసుకోవాలి కదా వాళ్ళు కూడా. ఇప్పుడు ఏంటంటే అంతా కలిపి నిర్ణయించుకొని రోడ్ల మీద వాళ్ళు వెహికల్ మీదనో సైకిల్ మీదనో తిరిగితే తెలిసిద్ది, కార్లలో తిరిగితే ఏం తెలిసిద్ది? ఇప్పుడు ఏ నాయకుడైనా ఏ నాయకురాలైనా రోడ్ల మీద కాళ్లతో తిరగాల, లేకపోతే ఒక ఆటోలో తిరగాల, లేకపోతే ఒక టూ వీలర్ మీద తిరగాల. అప్పుడు నడుములు ఎక్కడి నుంచి ఎక్కడికి జారుతాయో, బండి కూసాలు ఎక్కడి నుంచి ఎక్కడ కదిలిపోతాయో. స్పీడ్ బ్రేకర్లు అయితే విపరీతంగా ఉన్నాయి. ఫస్ట్ బ్రేక్ వేసే ముందులో మనిషి పడిపోతున్నాడు, ఆ పడిపోవడమే వాడు ప్రాణాలు వెళ్ళిపోతున్నాయి. తర్వాత ఈ వర్షాలు వచ్చినాయి అంటే రోడ్లు జలమయం అయిపోతున్నాయి, ఈ సముద్రంలో తయారవుతున్నాయి ఈ ఏరియాలో అయితే. మరి ఈ ఏరియాలలో అమీర్పేట ఏంటి, తర్వాత ఈ జూబ్లీ హిల్స్ ఏంటి, తర్వాత మన కృష్ణానగర్ ఏంటి, యూసుఫ్గూడ ఏంటి, తర్వాత వెంకటగిరి ఏంటి, అటు నుంచి వచ్చే రోడ్లన్నీ కూడా అసలు ఎక్కడ ఏం కాలు పెడితే ఏ గొంతులోకి వెళ్ళిపోతామో అనంత భయంగా ఉంది. కానీ బతుకు జీవుడా అంటూ బండేసుకుని వెళ్ళక తప్పట్లేదు.